జయ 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 జయ.
సాంప్రదాయ సంకీర్తనోత్సవం 2026 చక్కగా 7వ రోజులోకి వచ్చాం. ఇవాళ విశేషమైన కార్యక్రమం ఉదయం మనకి సంగీతం అంతా ఎంత మనకు ఒక ఎత్తుకి తీసుకుంటామో సాధన వలన ఆ సంగీతం అంతా భక్తి జోడిస్తే ఎట్లా ఉంటుంది అని మన కీర్తనాచార్యులందరూ మనకి నేర్పించారు. అందున మనకి విశేషంగా మనందరం ఫాలో అవుతున్న విధానం సద్గురు గోపాలకృష్ణ భాగవత స్వామి పుదుకోటై వాస్తవ్యులు, ఆ మహానుభావుల యొక్క సరళిని మనం ఫాలో అవుతున్నాం. ఆ విధానంలో మొట్టమొదటిగా తోడై మంగళం, తర్వాత గురు కీర్తనం, తర్వాత సాధు అభంగం, తర్వాత అష్టపదులు ఇత్యాదులు ఉంటాయన్నమాట. ఇది ఒక పెద్ద నిడివైన కార్యక్రమము మనకి ఈ 3 రోజుల్లో కూడా ఉంటుంది. అందున మొట్టమొదటి భాగమైనటువంటి తోడై మంగళము, గురు కీర్తనలు, అష్టపదులు సగ భాగం వరకు ఇవాళ మనకి ఈ విద్యార్థులందరూ, మన సంగీత విద్యార్థులందరూ, వీళ్ళు ఒక పక్కన సంగీతంలో కచేరీ చేయగలిగిన సత్తా ఉన్న పిల్లలంతా వీళ్ళు, వాళ్ళందరూ నామ సంకీర్తనలో కూడా భగవంతుడి కృప వలన వాళ్ళు తయారవుతున్నారు. వాళ్ళ ద్వారా మనం సాంప్రదాయ భజనలో ఈ మొదటి భాగాన్ని విందాము. దీంట్లో ఇవాళ గానం చేస్తున్న వాళ్ళని ఒక్కసారి మీకు పరిచయం చేస్తాను. కౌస్తుభ, చిరంజీవి విఘ్నేష్, సుభాష్, లక్ష్మణ్, వీళ్ళందరూ మెయిన్ గాత్రం. వీళ్ళకి హార్మోనియంపై సహకరిస్తున్నాడు శ్రీకర్, పైలట్ శ్రీకర్. మృదంగంపై సహకరిస్తున్నారు, చెన్నై నుంచి విచ్చేశారు, ఈయన సాఫ్ట్వేర్ స్పెషలిస్ట్. మృదంగంపై సహకరిస్తున్నారు శ్రీకర్ గారు. ఇంకొక మృదంగంపై సహకరిస్తున్నారు, విజయవాడ నుంచి విచ్చేశారు, చెన్నైలో ఉంటున్నారు ఇప్పుడు, అరవింద్ గారు. డోల్కీపై సహకరిస్తున్నారు మన జంట రాష్ట్రాల ఏకైక డోల్కీ చక్రవర్తి బాలాజీ గారు. అలానే మన సంకీర్తనలో మంచి మనసుతో సదా తోడుండేటువంటి సాయి రాఘవచరణ్ తబలా. ఇదంతా మనం ఎంత చేస్తున్నా సరే ఈ భజన పద్ధతిలో ఒకటి ఉంది, సాధు అభంగాలు, తదుపరి అష్టపదులు సగభాగం వరకు. దయచేసి మీరందరూ మాకు మేము ఆలకిస్తూ ఉంటాము, మీరు చక్కగా గానం చేస్తూ ఉండండి. భగవంతుడు
జానకీకాంతస్మరణం
జయ
రామాయి వెట్రివేల్ మురుగనుకు ఆదిపరాశక్తికి సర్వత్ర గోవింద నామ సంకీర్తనం
జయ. గోవింద గోవింద.
ఆంజనేయ మూర్తికి సమస్త సద్గురు మండలికి
జయ.
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ హరి నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరి నారాయణ దురిత నివారణ
హరి నారాయణ దురిత నివారణ
పరమానంద సదా శివ శంకర
పరమానంద సదా శివ శంకర
భక్తజన ప్రియ పంకజలోచన
భక్తజన ప్రియ పంకజలోచన
భక్తజన ప్రియ పంకజలోచన
భక్తజన ప్రియ పంకజలోచన
హరి నారాయణ తవ దాసో
హరి నారాయణ తవ దాసో
హరి నారాయణ.